అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri, astrologer and vastu Siddhanti from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర తులారాశి వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5గా చెప్పబడింది. వీరికి ఏప్రిల్ 30 వరకు బృహస్పతి గురువు అనుకూలంగా ఉన్నప్పటికీ మే అంటే ఈ నెలాఖరు నుంచి ఏప్రిల్ 24 నుంచి గురుడు అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ అష్టమ స్థానం అనేది అంత అనుకూలత కాదని చెప్పవచ్చు. వీరికి ఈ అష్టమ స్థానంలో ప్రవేశించిన గురువు వల్ల కొంత ఆర్థికమైన ఇబ్బందులు, అనారోగ్య సూచనలు, ఆకస్మిక సంఘటనలు ఎక్కువగా ఈ సంవత్సరం అంతా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి కొన్ని వ్యవహారాలలో ముఖ్యమైన పనులలో వీరి ఆలస్యం అవుతుంది. అనుకున్న పనులు అనుకున్న వెంటనే జరగక చాలా చికాకు, అసహనానికి గురవుతుంటారు ఈ సంవత్సరం అంతా. అయితే చాలా పనులు కూడా అనుకున్నంత ఈజీగా వేగంగా జరగక మీకు చాలా చికాకు, అసహనం కనిపిస్తుంటుంది. రాజకీయ రంగం వారికి కూడా దక్కాల్సిన దగ్గర దాకా వచ్చిన అవకాశాలు చేజారిపోతుంటాయి. అవివాహితులకు కూడా కొంత అవకాశాలు వచ్చినట్టు వచ్చి జారిపోతుంటాయి. వ్యాపారస్తులకి మొదటి సగభాగం లాభకరంగా ఉన్నప్పటికీ రెండో సంవత్సరం అంటే సంవత్సరం తర్వాత కొద్దిగా అనుకూలత తక్కువగా ఉండి ప్రతికూలతలు ఎక్కువగా అనిపిస్తాయి. అనారోగ్యం గతంలో తగ్గింది అని అనుకూలతలు కూడా, అనారోగ్య సూచనలు కూడా మళ్ళీ బయటపడతాయి. కొత్త అనారోగ్య సూచనలు కూడా మీకు అనారోగ్య సూచనలు, అనారోగ్య లక్షణాలు కనిపించి తద్వారా ఆదాయం కూడా మీకు ఎక్కువగా ఖర్చు అయ్యి ఆదాయం తగ్గుతుంది, వ్యయం ఎక్కువ అవుతుంది. అనుకోని ఖర్చులు చేయాల్సి రావచ్చు. ఆకస్మిక ఖర్చులు పెరుగుతాయి. అకాలంగా మీరు ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కొన్ని అనుకోని ఆకస్మిక సంఘటనలు కూడా ఈ ఏడాది మీరు చాలా మటుకు చూస్తారు. అయితే కొంత శుభ ఫలితాలు కూడా ఉంటాయి ఆకస్మిక సంఘటనలో. కొన్నిసార్లు అనుకోని విధంగా ధనలాభాలు ఉంటాయి. స్పెక్యులేషన్స్లో కానివ్వండి, పలు విధాలుగా ఆకస్మిక ధన లాభ సూచనలు కూడా ఈ సంవత్సరం మీకు జరగవచ్చు. అలాగే విద్యార్థులకు కూడా ఆకస్మికంగా మంచి అనుకున్న విద్యా సంస్థలలో వారికి సీటు తగ్గడం, అలాంటివి కొన్ని అద్భుతాలు కూడా జరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఈ ఏడాది కనిపిస్తుంది.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను సంప్రదించవచ్చు. Thank you.